కేటీఆర్ నీకు ఎందుకు ఇంత బల్పు? కేటీఆర్ నేను అడగదలుచుకున్నా, ఇదే అధికారులను, తెలంగాణ అధికారులను నువ్వు ఎంత పిచ్చి కుక్క లెక్క తిప్పుకున్నావో, పిచ్చి కుక్క లెక్క వాడుకున్నావో వాళ్ళకి తెలుసు, తెలంగాణ సమాజానికి తెలుసు. నువ్వు 10 సంవత్సరాల మేము ప్రతిపక్షంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం నీ మీద ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా గానీ మమ్మల్ని మేము ఏం చేయక ముందుకు మమ్మల్ని ఇంట్లో నుంచి కార్యకర్తల కాడికి పెడితే, ప్రజల కాడికి పెడితే ఎంతో మందిని జైలు పాలు చేసినావు, నువ్వు కేసుల పాలు చేసినావు. మీ దాంట్లో అయ్యిందిరా నాయన. మీ దాంట్లో ఎమ్మెల్యే బిడ్డల కాడికి పెడితే ఎన్నో తెలంగాణ ప్రభుత్వం మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేప్ కేసులు కానీ కేసీఆర్ ఇంతవరకు స్పందించలేడు, నువ్వు కూడా స్పందించాను. బెదవే, నువ్వు అధికారుల మీద గరం అవుతున్నావా? నీకే ముఖం ఉంది, నీకే హక్కు ఉంది అధికారుల మీద గరం కావడానికి, అధికారులను ప్రశ్నించడానికి? పిచ్చి కుక్కలేక వాళ్ళని వాడుకొని నువ్వు లేవమంటే లేవో, కూసోమంటే కూసుంటట్టు అధికారులు అట్లా చేసుకొని 10 సంవత్సరాలు ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడి లక్షల కోట్లు స్కామ్ చేసినావు ఆ అధికారులను పెట్టుకొని. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది కాకముందుకే నువ్వు అధికారులని నువ్వు మీ సంగతి చూస్తాం, 5 ఏళ్ల తర్వాత మిమ్మల్ని దొక్కి పడేస్తామని అధికారులు అంటున్నావు. నిన్ను దొక్కి పడేస్తాం. నిన్ను.